Pawan కళ్యాణ్ తాజాగా చేసిన సంచలన ప్రకటన ఒక రకంగా కాపు సామాజిక వర్గంలో, జన సైనికుల్లో, Pawan కళ్యాణ్ అభిమానుల్లో మంచి ఊపైతే తీసుకొచ్చింది, మంచి జోష్ అయితే కనిపిస్తుంది. అధికారంలో కూడా భాగస్వామ్యం కోరతాం ఖచ్చితంగా. జన సైనికులతో ఆయన చెప్పిన మాటలు, ఆయన ఆ సమీక్ష సమావేశంలో ఒక రకంగా గెలిచిన ఎమ్మెల్యేలతోనూ ఎంపీలతోనూ మాట్లాడిన నేపథ్యంలో, ఎందుకంటే పూర్తిగా వంద శాతం విజయం సాధించారు కాబట్టి అధికారంలో భాగస్వామ్యం అంటే ముఖ్యమంత్రి పదవి కోరతారా, లేదు అంటే మంత్రి పదవులు మాత్రమే కోరతారా? ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు మంత్రి పదవులు అయితే ఇచ్చే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన కూడా డిప్యూటీ సీఎం ఇస్తారని ప్రచారం జరుగుతున్నారు. కాబట్టి డిప్యూటీ సీఎం అనే పదవి అధికార భాగస్వామ్యం, లేదు అంటే ఐదేళ్లలో ఏడాదో రెండేళ్లలో తనని ముఖ్యమంత్రిగా చేయమని కోరతారా? ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఆయన సాధించిన విజయం అనేది చాలా ఘన విజయం కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ప్రాధాన్యత అయితే ఇవ్వాలి కూటమిలో. ఆ ప్రాధాన్యత టీడీపీ ఏ రకంగా ఇస్తుంది అనేది, కాకపోతే ఈయన మనసులో మాట పెట్టారు, బయట పెట్టారు. మొదట్లో సైలెంట్గా ఉన్న, పదవులు వద్దనుకున్నా ఏమనుకున్నా ఇప్పుడు అధికార భాగస్వామ్యం కోరడం అంటే ఏంటి అనేది ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. మొత్తానికి వాళ్ళ జన సైనికులు కానీ Pawan కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఆయన్ని సీఎంగా చూడాలనుకుంటున్నారు. కాపు సామాజిక వర్గం కూడా ఖచ్చితంగా సమ తమ సామాజిక వర్గానికి మొదటి నుంచి రాజ్యాధికారం దక్కాలి అని కోరుకుంటున్న నేపథ్యంలో ఆ కలను Pawan కళ్యాణ్ సాకారం చేస్తారని భావిస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.